జాను మొహం కడుక్కుంది కింద. ఈ పిల్లగాలను తీసుకొచ్చి మొహం కడిగిచ్చి స్నానాలు చేయించి, హాఫ్ డే స్కూల్స్ కదండి, ఇక మనకి ప్రాబ్లం. ఇక పొద్దున్నే లేచి దోదో తయారు చేపియాలి. ఇక సెవెన్ థర్టీకే స్కూలు, హడావుడి హడావుడి. రోజానేమో టిఫిన్ చేస్తూ ఉంది, తనేమో టిఫిన్ చేయటం, వాళ్ళ బాక్స్ ప్రిపేర్ చేయటం ఏ సరిపోతూ ఉంటుంది. మనం తప్పదులేండి. పొద్దున్న ఇంక పెద్దదైతే ఇంకా లేవలేదు, అది లేస్తే దాన్ని కూడా రెడీ చేపియాలి. దాని మొహం కడుక్కుంది కింద. ఎన్నింటి వరకు school?
Seven forty to one.
One వరకు అంట, వన్ వరకు. ఈ ఈ నెల రోజులు ఇంతే అండి, తప్పదు ఇక మనకి. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే లేచి రెడీ చేసి లోపు టిఫిన్ అవి చేయాలంటే రోజాకి ఇబ్బంది అయింది. నేనే ఇంక పిల్లల్ని చూసుకొని వీళ్ళని స్నానాలకి వాటికి రెడీ చేపియాలి. హీటర్ వేసాను ఇప్పుడే, ఇక మొహం కడిగిస్తే పనా మొహం కడుక్కుంది కదా. స్కూల్ టైం ఇప్పుడు ఇవాళ తొందరగా లేవాలి కాబట్టి లేవరండి. అదే సండే రోజు హాలిడేస్ అయితే ఐదింటికే లేచి కూర్చుంటారు, ఐదున్నరకే లేచి కూర్చుంటారు. ఇప్పుడు ఎర్లీ స్కూల్ లేలే అంటే ఎంత లేపినా కూడా లేవట్లేదు. పెద్దాను
హాలిడేస్లో అయితే మార్నింగ్ సిక్స్కి ఎర్లీగా లేచేసి ఏం చేస్తారంటే టీవీ ఒకటి ఒకటి టీవీ పెట్టుకుంటారు,
హాలిడేస్ అయితే ఒకళ్ళు టీవీ చూస్తూ ఉంటారు, ఒకళ్ళు ఫోన్ చూస్తూ ఉంటారు.
మళ్ళీ ఫోన్ అనమాట.
ఫోన్ పొద్దున్న లేవనే ఫోన్ చూడాల్సిందే కంపల్సరీ. యూట్యూబ్ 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 చూడాల్సిందే. ఇట్లా పైకి కిందికి మంచిగా రుద్దు. ఓకే, బ్రష్ ఎప్పుడైనా ఇట్లా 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 రుద్దాలి, పైకి కిందికి రుద్దాలి, సరేనా? ఇదండి మా పొద్దున్న లేచి వీళ్ళని ప్రిపేర్ చేయడం ఇదే సరిపోతూ ఉంటుంది నాకు Daily.
Daily.
ఇదే ఇక నాకు వీళ్ళ లేవడానికే ఒక అరగంట గంట పట్టిద్దండి బెడ్ మించి లేవడానికే. ఈ రోజు అదే సింపుల్గా ఏదో టిఫిన్ చేస్తుంది, మనకి వీళ్ళకి పెడుతుంది, కానీ వీళ్ళని లేపి మొహం కడిగేయటం పెద్ద టాస్క్ నాకు, అది తెలవదు తనకి.
ఎంతకు తెగించారా?
ఓకేనా? ఓకే అండి, bye.
Hi friends, good morning, welcome back to my channel. So మళ్ళీ ఒక వ్లాగ్స్ మీ ముందుకు వచ్చేసాను అనమాట. అది జస్ట్ చిన్న వ్లాగు, నా డైలీ మార్నింగ్ రొటీన్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. కంటిన్యూగా చూసేయండి, ఎక్కువ లెంత్ ఏం పెట్టను అనమాట, సింపుల్గా అయిపోతుంది. సో మార్నింగ్ లేచిన తర్వాత బ్రష్ చేసిన తర్వాత ఎర్లీ మార్నింగే నేను వేడి నీళ్ళు తాగుతాను. మా వారు నేను ఇద్దరం తాగుతాను అనమాట. లీటర్ నీళ్ళు అయితే ఖచ్చితంగా వేడి నీళ్ళు అయితే తాగుతాము. సో గ్యాస్ మీద పెట్టాము కదా, మార్నింగే నేను బ్రష్ చేయగానే వాటర్ తాగుతాం ముందు, హాఫ్ లీటర్ అయినా ఒక్కొక్కసారి లీటర్ కూడా తాగుతాను. సో వాటర్ అనమాట, ఈ గిన్నె నిండా వాటర్ వేడి చేసుకున్నాను. ఎంటీ స్టమక్ తోటి ఈ వాటర్ తాగేస్తాను అనమాట. అంటే చల్లటి నీళ్ళు కూడా తాగొచ్చు, కానీ చల్లటి నీళ్ళు తాగడం కంటే ఇలా కొంచెం గోరువెచ్చగా చేసుకున్న అదేంటంటే మన హెల్త్కి చాలా మంచిది, మనకి డైజెషన్ మంచిగా అవుతుంది. వాటర్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అయితే చాలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి అయితే నేను ఈ గిన్నె మొత్తం నేనే తాగేస్తాను, తర్వాత మళ్ళీ మా వారికి మళ్ళీ వేడి చేస్తాను వాటరు.
వాటర్ తాగడం వల్ల ఏంటంటే మనకి ఫేస్ కూడా చాలా ఫెయిర్గా చాలా బాగుంటుంది, డైజెషన్ మంచిగా ఫ్రీ అవుతుంది అనమాట. సో మీరు కూడా గో వాటర్ వేడిగా అంటే బాగా వేడిగా కాదు, గోరువెచ్చగా తీసుకుంటే బాగుంటుంది. అంటే మనం డైలీ అలవాటు చేసుకుంటే మంచిగా ఫాస్ట్గా అలవాటు అయిపోతుంది. కొంతమంది తాగలేరు అనమాట. మా వారైతే కొంచెం కష్టంగా ఫీల్ అయ్యి కొన్ని రోజులు కొంచెం ఇబ్బంది పడ్డారు, కానీ తర్వాత మళ్ళీ అలవాటు అయిపోయింది తనకు కూడా.
పొద్దున్నే హాట్ వాటర్ తాగటం అలవాటు. ఇది తాగితే
అంటే కొన్ని రోజులు కొంచెం తాగడానికి కొంచెం ఇబ్బంది పడ్డారనమాట. ఇంకోటి ఏంటంటే తినకి మార్నింగ్ బ్రష్ చేయగానే ఎర్లీ మార్నింగే టీ కానీ కాఫీ కానీ కంపల్సరీ ఉండాలి. కానీ నేను ఏంటంటే తప్పించాను, అలవాటు కొంచెం తప్పించాను.
ఈ మధ్య కొంచెం బంద్ చేయించేగా.
మార్నింగ్ లేవగానే కొంచెం ఒక ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ నుంచి నేను చేంజ్ చేశాను అనమాట. తిన అలవాటు చేంజ్ చేశాను. ఎందుకంటే మార్నింగ్ లేవగానే బ్రష్ చేయగానే ఫస్ట్ వాటర్ తాగిన తర్వాతే నేను టీ కానీ లేకపోతే మేము డైలీ జ్యూస్ తాగుతాం. టిఫిన్ ఆఫ్టర్ టిఫిన్ తర్వాత టీ అయితే నేను పెట్టిస్తాను అనమాట. నేనైతే టీ ఎక్కువ నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. నేను డైలీ ఒక్కసారి తాగినా తాగినట్టే టీ. ఒకసారి టీ తాగకుండా మధ్యలోనే వదిలేస్తాను. అంత ఇంట్రె అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు. కొంతమంది ఓ టీ కాఫీలు అంటే అసలు అది లేకపోతే డేనే గడవదు అనమాట. కూడా ఇంతే అనమాట.
ఏం చేస్తామో తప్పదు.
కానీ ఇంకా అది నేను మెల్లమెల్లగా కొంచెం తన అలవాటు ఓకే, నేను మార్చుకోని చెప్పట్లేదు, వద్దని చెప్పట్లేదు. కానీ ఏంటంటే పరి అంటే ఎంటీ స్టమక్తో మనం టీ తాగితే ఏంటంటే మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి.
కానీ పడిగడుపున టీ తాగకూడదు, కాఫీ తాగకూడదు అని
ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే కొంచెం మనం హెల్త్ మన కేర్ తీసుకుంటేనే కొంచెం బాగుంటుంది అనమాట. సో దానికోసం అనేసి నేను ఎర్లీ మార్నింగే కాకుండా కొంచెం తర్వాత టిఫిన్ చేసిన తర్వాత కానీ ఇంకేదైనా అప్పుడైతేనే టీ అనమాట.
టిఫిన్ చేశాక అప్పుడు టీ.
సో మీరు కూడా అలానే చేయండి. పిల్లలకి ఇప్పుడు హాఫ్ డే స్కూల్ కాబట్టి మార్నింగ్ సిక్స్కే లేవాల్సి వస్తుంది అనమాట. సిక్స్కి లేసి వాళ్ళకి సెవెన్ ఫార్టీకే స్కూలు. వాళ్ళకి ఇంకా వాళ్ళు రెడీ చేయించి టిఫిన్స్ అయితే డైలీ టిఫిన్ ఖచ్చితంగా అయితే ఉండాలని ఏం లేదు. ఒకసారి నైట్ అన్నం ఉన్నా కూడా అన్నం పెరిగేసి కూడా కలిపి పెట్టేస్తాను అనమాట వాళ్ళకి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ముందు పని స్టార్ట్ చేసుకుంటాను సెవెన్ ఫార్టీ నుంచి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ట్వెల్వ్ వన్కి అలా వచ్చేస్తారు. ఇంకా మనం వాళ్ళు వెళ్ళిన తర్వాత ప్రశాంతంగా పని అయితే చేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ అంతా అడావుడు అడావుడిగా ఉంటుంది కాబట్టి సో ఇంకా తప్పదు. ఇంకా పాప అయితే వాళ్ళ నాన్నే ముందు లేసేసి బ్రష్ చేయడానికి అది చేపిస్తాడు. నేను ఇంట్లో ఇంకా టిఫిన్ కానీ అది కానీ నేను చూసుకుంటాను. స్నానం చేసి అయితే వచ్చింది పాప, వాళ్ళు రెడీ అవుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇప్పుడు వాటర్ తాగిన తర్వాత డైలీ మేము అంటే డైలీ కాకపోయినా టూ డేస్కి ఒకసారి జ్యూస్ అయితే తాగుతాం అనమాట. సో ఏం జ్యూస్ అంటే బీట్రూట్, క్యారెట్, ఉసిరికాయ తెలుసు కదా. సో ఉసిరికాయ ఈ మూడింటిని మిక్స్ చేసి గ్రైండ్ చేసుకొని జ్యూస్ తాగుతాం టూ త్రీ డేస్కి ఒకసారి. ఏంటంటే మనకి ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, చాలామంది ట్రై చేసే ఉంటారు. నేనైతే క్యారెట్, బీట్రూట్ అలాగే కీరా దోసకాయ కూడా వేస్తూ ఉంటాను అది, లేకపోతే ఉసిరికాయ అనమాట. రెండు మారుస్తూ ఉంటాను అనమాట. కానీ ఇవి మాత్రం compulsory, beetroot and carrot compulsory. Beetroot carrot వల్ల ఏంటంటే మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏముండో కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో అన్నిటికీ ఇంకా నాకు చా దీనివల్ల ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి. నాకు అంత అంతగా తెలియదు కానీ తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరన్నా కామెంట్ చేయండి.
చాలా హెల్త్కి అయితే అన్ని విధాలుగా చాలా మంచిదని అయితే చెప్పొచ్చు అనమాట. సో ఇది జ్యూస్ చేసి తాగేస్తాము. ఇదే అనమాట మా డైలీ రొటీను. సో ఇవి బీట్రూట్, క్యారెట్ ఇవన్నీ మొత్తం తొక్క తీసేసి ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇవి ఇందులో కొంచెం వాటర్ వేసుకొని, నేనైతే షుగర్ యాడ్ చేయను, బెల్లం వేసుకుంటా. మీరు బెల్లం కానీ తేనె కానీ వేసుకోవచ్చు. షుగర్ ఏంటంటే డైలీ షుగర్ తీసుకోవడం వల్ల మనకి ఏంటంటే బాడీ హెవీగా అవుతుంది అనమాట. షుగర్ కంటే హనీ కానీ బెల్లం కానీ అయితే బెటర్ అనమాట. సో నేను అదే వాడతాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసేసుకొని వాటర్ కూడా ఈ గ్లాస్లే యాడ్ చేస్తాను, ఎక్కువ కూడా అవసరం లేదు. మరి ఎక్కువైనా పలచగా బాగోదన్నమాట. సో ఈ వాటర్ తీసుకుని సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బెల్లం తీసుకుంటాను. నేనైతే ఏం చేశానంటే బెల్లం ముందే మొత్తం మెత్తగా మిక్సీ చేసేసుకొని మొత్తం దంచుకొని ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా రోజులు ఎందుకు చేసి ఇది అయిపోవడానికి కూడా వచ్చింది అనమాట. టూ డేస్కి ఒకసారి యూజ్ చేస్తూ ఉంటాం కాబట్టి సో అయిపోవడానికి కూడా వచ్చింది. కొంచెం కొంచెం వేసేస్తే సరిపోతుంది. ఎక్కువ కూడా బెల్లం కూడా ఎక్కువ వేసుకోను. ఏంటంటే మనకి జ్యూస్ కొంచెం బీట్రూట్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు, అదొక రకమైన ఫ్లేవర్ కాబట్టి అది ఇష్టం ఉండదు కాబట్టి సో ఆ ఒగరు కొంచెం అంత ఇరగడానికి మనకి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ స్వీట్ కూడా అవసరం లేదు. ఆల్రెడీ క్యారెట్ కొంచెం స్వీటే ఉంటుంది కాబట్టి సో మళ్ళీ అందులో ఒకటి ఉసిరికాయ వేసాను అది కూడా కొంచెం ఒగరుగానే ఉంటుంది కాబట్టి సో బెల్లం ఇంత వేసుకుంటే సరిపోతుంది. నేను ఎక్కువ కూడా యూజ్ చేయను, కొంచెం వేస్తాను. మొత్తం ఒకేసారి ఇంకా గ్రైండ్ చేసేస్తాం. బీట్రూట్ ముక్కలు క్యారెట్ ముక్కలు అదిగో కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఒక టెన్ మినిట్స్ అలా ఆపకుండా గ్రైండ్ చేస్తే మెత్తగా అవుతుంది అనమాట. రెడీ అయిపోయిందండి జ్యూస్ అయితే. సో ఈ జ్యూస్ తాగిస్తే చాలా బాగుంటుంది. నాకు అలవాటు అయిపోయింది. నేను దాదాపుగా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి మా వారైతే మ్యారేజ్ కాకముందు నుంచి కూడా తాగుతూనే ఉన్నారు తను. ఇంకా నేనైతే మ్యారేజ్ అయిన తర్వాత అంటే నాకు కొంచెం కొంచెం అలవాటు చేసుకున్నాను అనమాట. మెల్లమెల్లగా అలవాటు చేసుకున్నాను. ఫస్ట్ అయితే కొంచెం తాగాలనిపించలేదు నాకు కూడా. సో ఇప్పుడైతే కొంచెం అలవాటు అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కొంచెం మారుస్తూ మారుస్తూ తాగితే సరి మంచిగా ఉంటుంది అనమాట. మనకి ఏంటంటే డైలీ ఇంకోటి ఏంటి గ్రేప్స్లో కూడా గ్రేప్స్ అండ్ బీట్రూట్ కూడా చాలా బాగుంటుంది కాంబినేషను. బీట్రూట్ కీరా క్యారెట్ కాంబినేషన్ బాగుంటుంది. వాళ్ళు బీట్రూట్ ఉసిరికాయ క్యారెట్ అనమాట. సో ఇవి ఇలా కంటిన్యూగా మనం తాగుతూ ఉంటేనే మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, బాడీ కలర్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది, హార్ట్కి చాలా మంచిది.
ఇంకా చాలా ఉన్నాయి ఉపయోగాలు దీనివల్ల, నాకు కొన్ని తక్కువ తెలుసు అనమాట. మీ అందరికి తెలి తెలిసే ఉంటుంది బీట్రూట్ క్యారెట్ కాంబినేషన్ వీటి వల్ల ఎంత లాభాలు ఉంటాయో. సో ఇంకోటి ఏంటంటే ఇందులో కొంచెం మనం జ్యూస్ పట్టుకున్నప్పుడు కొంచెం చిన్న అల్లం ముక్క కూడా వేసుకుంటే అది కూడా చాలా మంచిది అనమాట. నేను ఎప్పుడో ఒకసారి వేస్తాను, గుర్తున్నప్పుడు వేస్తాను, అంటే తక్కువ అనమాట వేయను. సో చాలామంది ఏంటంటే మనకి జ్యూస్ తాగే టైం ఏంటి అని కూడా అడుగుతారు. జ్యూస్ కొంతమంది ఈవినింగ్ ఫోర్కి అలా కూడా తాగొచ్చు. సో ఎర్లీ మార్నింగ్ ఇలా బ్రష్ చేయగానే ఇలా వాటర్ తాగిన తర్వాత ఇలా జ్యూస్ తాగితే ఏంటంటే మనకి, మనం జ్యూస్ తాగిన తర్వాత మనం ఏంటంటే మనం ఖాళీగా కూర్చోం కదా, ఇంకా నెక్స్ట్ పనులు ఉంటాయి కాబట్టి ఇంట్లో. సో మనం తాగిన జ్యూస్ అనేది ఏంటంటే మనకి కరెక్ట్గా సర్క్యులర్గా మనకి ఎంత పట్టాలో అంత బాడీకి అయితే సరిపోతుంది. మనకి ఏంటంటే మనం పని చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇలా తాగి ఇలా పడుకోవడం కానీ ఇలా కాకుండా మనకి అంటే మంచిగా పనిచేస్తుంది అనమాట ఎర్లీ మార్నింగ్ తాగడం వల్ల. సో అలా అందుకోసమే నేను ఎర్లీ మార్నింగే తాగడానికి అలవాటు చేసుకున్నాను అనమాట. సో మీకు ఎవరికైనా ఇలా జ్యూస్ తాగే అలవాటు ఉంటే కమెంట్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా మంచిది ఇలా జ్యూస్ తాగడం వల్ల. ఏ జ్యూస్ అయినా సరే మార్నింగ్ తాగితే చాలా మంచిది అనమాట ఎర్లీ మార్నింగే. ఇప్పుడు జ్యూస్ తాగిన తర్వాత నేను మళ్ళీ నైన్ థర్టీ ఆ టైంలో మళ్ళీ టిఫిన్ చేస్తాను. ఒక్కొక్కసారి నాకు టిఫిన్ చేయాలనిపిస్తేనే చేస్తాను. తర్వాత ఇంకా టిఫిన్ తర్వాతనే అప్పుడు మా వారికి టీ పెట్టిస్తాను అనమాట. సో ఈ జ్యూస్ అయితే కంపల్సరీ టూ డేస్కి ఒకసారి నేను కంపల్సరీ తాగుతాను, నేను మా వారిద్దరం తాగుతాం అనమాట. కంపల్సరీ డైలీ రొటీన్ ఇది మాకు ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడికైనా ఊరికి అట్లా వెళ్ళినప్పుడు అయితే అప్పుడు మిస్ అవ్వచ్చేమో కానీ డైలీ మార్నింగ్ రొటీన్ నేనేం చేస్తాను అనేసి చూపించాను. ఇదే నా వీడియోని అయితే పూర్తిగా చూస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మీకు కూడా అలవాటు ఉంటే ఇది కంపల్సరీ ట్రై చేయండి. ఒకవేళ అలవాటు లేని వాళ్ళు కూడా ట్రై చేస్తే ఏంటంటే చాలా మంచిది అనమాట. సో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ అయితే ఇలాగే చూస్తూ ఉండండి కంటిన్యూగా. Thank you so much అందరికీ. బాయ్.